హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ హజారు, గవర్నర్ ప్రసంగం రోజు ఆ బడ్జెట్ రోజు వస్తారు వెల్లడించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఈ అసెంబ్లీ సమావేశాలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హాజరవుతారని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. సో ఆ విషయం పైన మరి కేసీఆర్ రాబోతున్నారు. సో గతంలోనే గజ్వేల్లో మా కేసీఆర్ కనిపిస్తలేరు అన్నట్టు కూడా పోస్టర్లు విడుదల చేసారు. సోషల్ మీడియాలో కొంచెం హల్చల్ జరిగింది. అది కేసీఆర్ కనపడటం లేదని చెప్పేసి ఫామ్ హౌస్ కి మాత్రమే పరిమితమైందని చెప్పేసి. సో ఈనాడు మరి బడ్జెట్ సమావేశాలు ఖచ్చితంగా కేసీఆర్ అటెండ్ కావాలి. ఎందుకంటే ప్రతిపక్ష నేతగా, ప్రతిపక్ష పార్టీగా మీరు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అటెండ్ అయ్యి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉందో దాన్ని వివరించి ఆర్థిక పరిస్థితి గురించి కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. కాక ఇక జర ఫామ్ హౌస్లోకి వెళ్ళి గట్టిగా మాట్లాడాలి నువ్వు. మరి నువ్వు గట్టిగా మాట్లాడితేనే ఈనాడు మరలా పూర్వ వైభవం వస్తుంది బీఆర్ఎస్ పార్టీకి. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీల నామినేషన్లను వేసిన విజయశాంతి తదితరులు. సిపిఐ నుంచి నెల్లికంటి సత్యం నామినేషన్ దాఖలు. బీఆర్ఎస్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన దాసోజు శ్రవణ్. ఆ ఎమ్మెల్యే కోటాలో కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఆ పార్టీ నేతలు విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, PCC chief Mahesh Kumar Goud తదితరులు పాల్గొన్నారు. అట్టహాసంగా నామినేషన్లు కార్యక్రమం సాగింది. వీరికి సీఎం సహా మంత్రులు సంతకాలు చేశారు. మరోవైపు సిపిఐ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నెల్లికంటి సత్యం నామపత్రాలు దాఖలు చేశారు. సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ తదితర ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. శాసనసభలో ఎమ్మెల్యేల సంఖ్యాబలాన్ని బట్టి కాంగ్రెస్ కు 4, భారాసకు 1 దక్కనున్నాయి. తమకు వచ్చే 4లో ఒక సీటును పొత్తు ఆ ధర్మం ప్రకారం సిపిఐ హస్తం పార్టీకి కేటాయించింది. 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో సిపిఐతో కాంగ్రెస్ పొత్తు పెట్టుకుని కొత్తగూడెం సీటును కేటాయించింది. అప్పుడు తమకు 2 అసెంబ్లీ సీట్లు ఇవ్వాలని సిపిఐ పట్టుబట్టింది. సో దానిలో భాగంగా ఒక సీటును సిపిఐ పార్టీకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ఈనాడు టికెట్లు ఇవ్వడం జరిగింది. అయినా చూసుకోవచ్చు కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితి ఎట్లా ఉన్నాయి, నిన్న ఏ విధమైనటువంటి బుద్ధి ప్రజలు చెప్పినారో దాన్ని బేస్ చేసుకునే మరలా ఆ విధమైనటువంటి కార్యకలాపాలకు పాల్పడితే ఉన్న గౌరవం పోతుంది పార్టీ మీద బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకు అని చెప్పేసి మరి 3 సీట్లు వాళ్ళకి ఇవ్వడం జరిగిందంటే అర్థం చేసుకోవాలి ఒకసారి ఆ బీసీ ప్రెషర్ ఎంత పడుతుందో పార్టీ మీద. 1.95 లక్షల కోట్ల పన్ను ఎగవేత ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి వెల్లడి. ఈ ఆర్థిక సంవత్సరానికి గాను జనవరి నెల వరకు 1.95 లక్షల కోట్ల పన్ను ఎగవేతలు గుర్తించామని ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సోమవారం లోక్సభలో వెల్లడించారు. ఈ ఆర్థిక సంవత్సరానికి గాను జనవరి వరకు 25,397 పన్ను ఎగవేత కేసులు నమోదయ్యాయని తెలిపారు మంత్రి. గత 5 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం అధికారులు గుర్తించిన మొత్తం జీఎస్టీ ఎగవేత కేసుల సంఖ్య 86,711గా ఉంది.
అయితే ఎవరైతే జిఎస్టీలు ట్యాక్సులు కట్టలేనటువంటి వారిపైన కేసులు ఏ విధంగా అంటే ఇట్లా ఆర్థిక వ్యవస్థను డెవలప్మెంట్ చేయాలంటే సకాలంలో పన్నులు కానీ జిఎస్టీలు కానీ కట్టాలి ఎవరైనా సరే, లేదంటే ఫైన్ల బారిన పడి మళ్ళా దానికి అధికంగా చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి మన దేశ అభివృద్ధికి ఆర్థికంగా సహకరించాలంటే ట్యాక్సులు కానీ అభివృద్ధిలో భాగంగా ఆ ట్యాక్సులు వసూలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ట్యాక్సులు సకాలంలో జిఎస్టీని సకాలంలో చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇచ్చిన ప్రతి హామీని ఒక్కొక్కటిగా ప్రభుత్వం నెరవేర్చుతుంది. కాంగ్రెస్ పార్టీలో ఓ పద్ధతి ఉంటుంది, ఎప్పుడు ఎవరికైనా అవకాశం వస్తుంది. విజయశాంతి. సరే విజయశాంతి గారు, మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు, ఎట్లా చేస్తారో ప్రజలు కూడా చూస్తారు. ఇక డీలిమిటేషన్ పై డిఎంకే నిరసన, పార్లమెంట్ ఆవరణలో ఆందోళన. డీలిమిటేషన్ అంశంపై సోమవారం పార్లమెంట్ ఆవరణలో డిఎంకే నిరసన చేపట్టింది. డిఎంకే తిరుచి శివ సహా పలువురు ఇతర పార్టీల ఎంపీలు ఈ నిరసనలో పాల్గొన్నారు. ఆందోళనలో భాగంగా తిరుచి శివ మీడియాతో మాట్లాడారు. డీలిమిటేషన్ ప్రక్రియకు బదులుగా ప్రత్యామ్నాయాన్ని చేపట్టాలని కేంద్రాన్ని అభ్యర్థించారు. డీలిమిటేషన్తో దక్షిణాది రాష్ట్రాలపై తీవ్ర ప్రభావం పడుతుందని మండిపడ్డారు. రాజ్యాంగం ప్రకారం జనాభా ఆధారంగా చేస్తే ఈ విధమైనటువంటి డిఎంకే డీలిమిటేషన్ పై డిఎంకే పార్టీ నిరసన తెలపడం జరిగింది. అయితే చాలా రోజుల నుంచి కూడా తన అందరు ముఖ్యమంత్రులు కూడా ఫోన్లు చేయడం కానీ లేఖలు రాయడం కానీ దీన్ని అడ్డుకోవాలన్నట్టుగా కూడా చెప్పడం జరుగుతుంది. డీలిమిటేషన్ పై ఏ విధమైనటువంటి ప్రొసీజర్స్ ఉంటాయి, పబ్లిక్కి నాయకులకి ఏ విధమైనటువంటి అసౌకర్యాలను దీనివల్ల కలుగుతుందని చెప్పేసి కూడా వివరించడం జరుగుతుంది. సో మరి అందరి నాయకుల అభిప్రాయంతోనే ముందుకెళ్ళడం జరుగుతుంది కాబట్టి ఎట్లా ఉంటుందో చూడాలి. పన్ను తగ్గింపులు అడగొద్దు, అలా చేస్తే సంక్షేమం ఆగిపోతుంది. పరిశ్రమల ఆ వర్గాలకు నితిన్ గడ్కరీ సూచన. జీఎస్టీ ఇతర పన్నులు తగ్గించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయొద్దని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పరిశ్రమ వర్గాలకు సూచించారు. అవును, ఈ పన్నులు ఏమన్నా వాళ్ళు కడతారు, కానీ ప్రతి దాని మీద పేద ప్రజల దగ్గరనే వసూలు చేయడం జరుగుతుంది. వాళ్ళ ఇంట్లోకి ఏం కట్టరు, అడగొద్దని చెప్తున్నారు. ఏదైతే పేదల కోసం సంక్షేమ పథకాల కోసం మీరు ఏదైతే జిఎస్టీ తగ్గించమని అడగొద్దని చెప్పేసి అంటారు. ఆ పేదలే కదా జిఎస్టీ కట్టేది, ట్యాక్సులు కట్టేది, పన్నులు కట్టేది. ఫార్ములా కేసులో మళ్ళీ నోటీసులు వచ్చే అవకాశం. తెలంగాణలో ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయి, అందుకే ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరం. అబద్ధాలతో పాలనను సాగించలేం మాజీ మంత్రి. అబద్ధాలతో పాలన ఎక్కువ కాలం సాగించలేమని దానిని ప్రజలు గుర్తించినప్పుడు మూల్యం తప్పదని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. తెలంగాణలో ఖచ్చితంగా ఉప ఎన్నికలు రాబోతున్నాయని తెలిపారు. చాలా మటుకు రేవంత్ రెడ్డిగా పక్కకు జరిగేటటువంటి సమయం వస్తుంది, మరలా ఎలక్షన్స్ జరిగేటటువంటి ఆస్కారం ఉంది తెలంగాణలో అంటున్నారు. మరి ఏంది అసలు ఈ విమర్శలు, ప్రతి విమర్శలు, మళ్ళా ఎలక్షన్స్ వస్తాయి, రేవంత్ రెడ్డి పక్కకు జరిగిపోతుండ్రు, సీఎం వేరే వాళ్ళు వస్తుర్రు, ఇదంతా జరుగుతూ ఉంది. అవసరమైతే ఢిల్లీలో ధర్నాకైనా వెనుకాడం. ప్రాజెక్టులకు బడ్జెట్లో పరిమిత నిధులు, అందుకే కేంద్ర సాయం కోరుతున్నాం. మోడీ ఇచ్చిన హామీ మేరకు నిధులు అడుగుతున్నాం. 39 సార్లు కాకుంటే 99 సార్లు ఢిల్లీకి వెళ్తాం. మూసికి నిధులు తేలిస్తే కిషన్ రెడ్డికి సన్మానం. ఆ మీడియా చిట్ చాట్లో సీఎం రేవంత్ రెడ్డి వీళ్ళది. అయితే ఇతర ఆంధ్ర రాష్ట్రంతో పోల్చుకుంటే తెలంగాణ రాష్ట్రానికి ఏ విధమైనటువంటి ఆర్థికంగా తక్కువగా రావడం జరుగుతుంది ఎక్కడ చూసినా కానీ. సో ఖచ్చితంగా మూసీ రివర్ డెవలప్మెంట్లో కానీ, నాలా డెవలప్మెంట్లో కానీ, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటా డబ్బులు కానీ ప్రతి దాని మీద 33 సార్లు 99 సార్లు ఓవర్ ఖర్చు ప్రజా పైసలే కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజా పైసలతోని 100 సార్లు ఏమవుతుంది? సో ఇది ప్రజల మనం చూస్తున్నాం ఈరోజు ఆ గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.